దీని గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మోడీ కూడా దీని గురించి చెప్పినారు.
దేశ ప్రధాని మోడీ చెప్పాడు ఈ ఆయిల్ గురించి.
మోడీ కూడా చెప్పినారు దీని గురించి, ఈ ఆయిల్ గురించి.
ఏమని చెప్పాడు సార్?
ఇది వాడండి, ఇది బాగుంటుంది అని చెప్పినారు. వాళ్ళకి ఇక్కడ ఇది తయారు చేసేవాళ్ళు వాళ్ళకి ఉపాధి ఏముండదు, ఇది తయారు చేసి బతుకుతున్నారు వాళ్ళు, వాడండి అని చెప్పినారు.
ఓకే ఓకే. ఈరోజు మనం ఆదోని పట్టణంలోని నరేంద్ర స్కూల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఇక్కడ హెయిర్ ఆయిల్ అనేది లభిస్తుంది. ఈ హెయిర్ ఆయిల్ అనేది దాదాపు ఒక 3 మంత్స్ మనం వాడినట్లయితే మన హెయిర్ అనేది ఎంత డిఫరెంట్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ మన అన్నగారు మల్లికార్జున స్వామి అయితే చెప్తున్నారు.
స్వామి,
రండి ఇక్కడ రండి సార్, చెప్పండి ఏంటి ఆయిల్ ఇంతకు? ఈ ఆయిల్ వాడడం వల్ల ఉపయోగాలు ఏంటి ఇంతకు?
ఈ ఆయిల్ వల్ల హెయిర్ గ్రోత్ బాగా పెరుగుతుంది, డండ్రఫ్ ఏముండదు, ఊడిపోయే వెంట్రుకలు బాగా వస్తాయి.
అంటే చాలా ఆయిల్ బయట మార్కెట్లో దొరుకుతున్నాయి, పెద్ద ఒత్తుగా కురులు వస్తాయని చెప్పేసి అడ్వర్టైజ్ వింటున్నాము.
అది
వాటికి మీ ఆయిల్కు ఏంటి సార్ డిఫరెంట్?
అవి కెమికల్ ఎక్కువ ఉంటుంది సార్, అది వాడకూడదు. ఇది కెమికల్ ఏముండదు, అంతా 108 వనమూలికతో తయారు చేసింది.
ఓకే
ఇది అడవిలో దొరికే వనమూలికతో తయారు చేసింది. ఇది
ఓకే. అంటే ఈ ఆయిల్ వచ్చేసి మామూలు ఖరీదు ఎంత ఉంటుంది సార్?
ఖరీదు వచ్చేసి ఇది 100 ml వచ్చేసి 350 ఉంది, 250 వచ్చేసి 600 ఉంది, 500 ml వచ్చేసి 1300 ఉంది.
ఓకే ఓకే.
ఇది
అంటే ఇది పురుషులు మహిళలు ఇద్దరు వాడచ్చా? ఓన్లీ మహిళలకు ఒకటి ఏదైనా ఆప్షన్?
ఇద్దరు వాడచ్చు, ఇద్దరు వాడచ్చు, సేమ్ ఆయిల్ సార్.
ఓకే. ఎంత పీరియడ్ ఆఫ్ టైం ఉంటుంది సార్? అంటే ఒక 6 మంత్స్ వాడాలా, 3 మంత్స్ వాడాలా, 1 మంత్ వాడాలా, అట్లా ఏమైనా టైం ఉంటుందా మీ ఆయిల్కు?
1 మంత్ వాడితే రిజల్ట్స్ స్టార్ట్ అవుతుంది. అట్లా 6 మంత్స్ వాడితే చాలు, వాళ్ళే వద్దు చాలా చాలా ఎంట్రుకలే చాలా అని చెప్తారు ఇంకా అంత అట్లా.
ఓకే. అంటే అంత ఉత్తుగా కురులు వస్తాయి.
దీని గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మోడీ కూడా దీని గురించి చెప్పినారు.
దేశ ప్రధాని మోడీ చెప్పాడు ఈ ఆయిల్ గురించి.
మోడీ కూడా చెప్పినారు దీని గురించి, ఈ ఆయిల్ గురించి.
ఏమని చెప్పాడు సార్?
ఇది వాడండి, ఇది బాగుంటుంది అని చెప్పినారు. వాళ్ళకి ఇక్కడ ఇది తయారు చేసేవాళ్ళు వాళ్ళకి ఉపాధి ఏముండదు, ఇది తయారు చేసి బతుకుతున్నారు వాళ్ళు, వాడండి అని చెప్పినారు.
ఓకే ఓకే ఓకే. బయట ఆయిల్స్ దొరుకుతుంటాయి సార్, అది దానికి దీనికి ఖరీదు ఏమైనా వ్యత్యాసం ఉంటుంది సార్? ఖరీదు ఏమైనా వ్యత్యాసం ఉండదు?
ఖరీదు దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది ఇంగ్లీష్ మెడిసిన్, అది 4000 ఉంది లీటర్, 6000 ఉంది. ఇది లీటర్ వచ్చేసి 2,500 ఉంది. ఇది
ఎక్కడ సార్ ఇది లొకేషన్ వచ్చేసి? మీ లొకేషన్ ఒకసారి మా వీక్షకులకు చెప్పండి sir.
Adoni Narendra school, Hanuman Nagar.
Okay
మీ పేరు?
నా పేరు మల్లికార్జున స్వామి.
మీతో కాంటాక్ట్ కావాలంటే మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
6300334268, 95428866.
ఓకే
ఈ నెంబర్కి సంప్రదించండి.
ఈ నంబర్కి సంప్రదించండి.
ఓకే. ఇది ఫ్రెండ్స్ అన్నగారు అయితే చెప్తున్నారు, ఈ ఆయిల్ ఉపయోగించడం వల్ల లక్షలు ఖరీదు చేసి హెయిర్ ట్రీట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. ఆ హెయిర్ ట్రీట్మెంట్ వల్ల కేవలం ఇక్కడ 600 నుంచి 800 రూపాయలు పర్ బాటిల్ ఉంటుంది. కేవలం 3 నుంచి 6 నెలలు వాడినట్లయితే ఈ యొక్క ఫలితాలు అనేది అద్భుతంగా ఉంటాయని చెప్పి మన అన్నగారు అయితే తెలియజేస్తున్నారు. ఇక్కడ వచ్చి ఒకసారి చూడండి, మన ఆదోని పట్టణం ఇది, ఎక్కడో బయట కర్నూలు ఇతర నగరాలకు వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం అయితే లేదు. ఆదోని పట్టణంలోనే ఉంది. ఒకసారి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలైతేనేమి ఒకసారి వీక్షించి ఈ యొక్క ఆయిల్ను టెస్ట్ చేసి ఈ యొక్క ఫలితాలను మీరే కళ్ళారా చూడాలని చెప్పేసి అన్నగారు అయితే కోరుకుంటున్నారు. ఎస్, ఒకసారి వీక్షించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.